హలో ఎవ్రీవన్, స్మూత్గా స్మాల్ టిప్స్తో పెరుగు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఒక్కొక్కసారి మనకు పెరుగు గారెలు తినాలనిపించినా వెంట వెంటనే అవ్వదు కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొంచెం పెరుగుని తీసుకొని మజ్జిగలా చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. అలాగే వేరే బౌల్లో కొంచెం చిక్కగా పెరుగుని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా తాలింపుని అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీరని కూడా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, పెరుగుని ఈ విధంగా 2 స్టెప్స్గా డివైడ్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ అయితే మన గారెల రుబ్బు ఉంటుంది కదా, అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం గోధుమ రవ్వని కలుపుకోవాలి. ఇంకా గారెలు అయితే వేసేసుకోవడమే. మనం వెంట వెంటనే ప్రిపేర్ చేసుకోవడానికి ఇది ఈజీ ప్రాసెస్ మాట. చాలా స్మూత్గా అయితే వస్తాయి. మా ఇంట్లో కొంచెం డిఫరెంట్ కాబట్టి ఇది మార్నింగ్ టిఫిన్ లాగా అయితే నేను ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ అయితే ఈ గారెల్ని మనం మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవడమే. ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నదో. దీనిపైన తాలింపు పెట్టుకుని ఉంచుకున్నాం కదా పెరుగుని, దాన్ని వేసేసుకోవడమే. అంతే, మన పెరుగు గారెలు అయితే రెడీ.